Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చేటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా important current అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా టెన్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను టూ థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి హైకోర్టు ఉద్యోగాలకు సంబంధించినటువంటి జీకే కావచ్చు, జనరల్ స్టడీస్కి సంబంధించిన టెస్ట్ సిరీస్ అయితే తీసుకొచ్చాం. మనం శివరాత్రి సందర్భంగా తీసుకొచ్చినటువంటి ఆఫర్స్ అన్ని నిన్నటితోటి క్లోజ్ కావడం జరిగింది. ఓన్లీ ఈ ఒక్క కోర్స్కి సంబంధించినటువంటి ప్రైస్ మాత్రం నైంటీ నైన్ రూపీసే ఉంచడం జరిగింది. చాలామంది అభ్యర్థులు అయితే అడిగారు. సో ఇది కూడా ఈ ఒకటే రోజు ఉంటుంది. ఈ రోజు ఈవినింగ్ వరకు వన్ నైంటీ నైన్ అయితే చేయబోతున్నాం. ఆల్రెడీ గ్రూప్ టూ కావచ్చు, ఎస్ఐ కానిస్టేబుల్ ఉద్యోగాలకు సంబంధించిన ప్రైస్ అయితే పెంచడం జరిగింది. సో ఇది ఎవరైనా కావాలనుకుంటే ఈ ఒక్క రోజు మాత్రం ఈ ఆఫర్ ఉంటుంది, మీరు తీసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. సో టాప్ ఫిఫ్టీ Topics అనేది దీని ద్వారా మనం అందిస్తున్నాం. అంటే ఇంపార్టెంట్ టాపిక్స్ సంబంధించిన ఒక వీడియో కూడా చేశాను. ఆ టాపిక్స్ను అంటే మనం గత పేపర్లను పరిశీలించిన తర్వాత ఆ ఫిఫ్టీ Topics తీసి ఫార్టీ ఫైవ్ డేస్లో మీకు ఒక్కొక్క టెస్ట్లో ఇరవై టెస్ట్లో ఇరవై ప్రశ్నల చొప్పున అయితే అందించడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి మీరు టాపిక్ వైజ్, డేట్ వైజ్ టెస్ట్లు అయితే రాసుకోవచ్చు. ఇప్పటివరకు మనం ఒక టెన్ టెస్ట్ వరకు అయితే అప్లోడ్ చేసాం. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని అక్కడ ఫ్రీ టెస్ట్ కూడా ఇచ్చాం. చూసిన తర్వాత నచ్చితే వీటికి సంబంధించిన కోర్స్ అయితే తీసుకోండి. ఇంకా అవే కాకుండా వివిధ సబ్జెక్టులకు సంబంధించి కావచ్చు అండ్ ఇంగ్లీష్కి సంబంధించి అండ్ రీజనింగ్ సంబంధించినటువంటి కోర్సెస్ పైన కూడా నైంటీ నైన్ రూపీసే ఉంది. ఒకసారి చెక్ చేయండి యాప్ డౌన్లోడ్ చేసుకొని. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చేటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి రూపాయలు ఆరు వేల కోట్లతో నిరుద్యోగులకు స్వయం ఉపాధి అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. రెండున వనపర్తిలో పథకాన్ని ప్రారంభించనున్న సీఎం, రాష్ట్ర స్థాయి బ్యాంకర్ల సమావేశంలో ఉప ముఖ్యమంత్రి భట్టి వెల్లడి అని చెప్పేసి మనకు ఈనాడు న్యూస్ పేపర్లో ఒక ప్రధాన వార్తగా అయితే రావడం జరిగింది. దాదాపుగా అన్ని న్యూస్ పేపర్లో ఇది అయితే ఈరోజు మనకు ప్రధాన వార్తగా అయితే వచ్చింది. ఇక్కడ చూసినట్లయితే నిరుద్యోగ యువత స్వయం ఉపాధి కోసం మార్చి రెండున వనపర్తిలో రూపాయలు ఆరు వేల కోట్లతో పథకాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రారంభిస్తారని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ప్రకటించినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే దీనిలో భాగంగా ఒక్కొక్కరికి రూపాయలు రెండు లక్షల వరకు సాయం, ముప్పై ఐదు నుంచి నలభై సారీ ముప్పై ఐదు నుంచి యాభై శాతం వరకు రాయితీ, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ యువత యువత స్వయం ఉపాధి పథకానికి సిద్ధమవుతున్నటువంటి మార్గదర్శకాలు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ చూసినట్లయితే రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ కావచ్చు, ఎస్టీ బీసీ మైనార్టీ నిరుద్యోగ యువత స్వయం ఉపాధి పథకానికి ప్రభుత్వం మార్గదర్శకాలు అయితే సిద్ధం చేస్తుంది. రూపాయలు ఆరు వేల కోట్లతో ప్రారంభించనున్నటువంటి పథకంలో మూడు వేల కోట్లు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ కార్పొరేషన్లు భరి భరించనుండగా మిగిలినటువంటి మూడు వేల కోట్లను బ్యాంకర్ బ్యాంకులు రుణ సహాయంగా అందజేస్తాయని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. అయితే మార్చి రెండున ప్రారంభమయ్యేటువంటి పథకానికి ఈ పథకాన్ని మనకు రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్ జయంతి రోజైనటువంటి ఏప్రిల్ పద్నాలుగు వరకు అమలు చేస్తారంట. అంటే మార్చి రెండు నుంచి ఏప్రిల్ ఫోర్టీన్త్ వరకు ఇది అమల్లో ఉంటుందని చెప్పి చెప్తున్నారు. ఒక్కో యూనిట్కు రూపాయలు రెండు లక్షల వరకు సాయం అందిస్తారు. ముప్పై శాతం నుంచి యాభై శాతం వరకు రాయితీ ఇస్తారు. వ్యాపారం, చిన్న పరిశ్రమ, ఇంకా ఏదైనటువంటి యూనిట్ పెట్టుకోవచ్చు. పథకం అమలుకు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఇప్పటికే అన్ని కార్పొరేషన్ల అధికారులతో సమావేశం నిర్వహించి ఆదేశాలు కూడా జారీ చేశారంట. సో మార్చి రెండులో లాంఛనంగా ప్రారంభించిన అనంతరం లబ్ధిదారుల ఎంపిక సహాయంపై కార్యాచరణ మొదలవుతుందని చెప్పేసి ఇక్కడ దీనికి సంబంధించి ఇవ్వడం జరిగింది. ఇది ఒక నిరుద్యోగులకు ఒక మంచి అవకాశం కింద చెప్పవచ్చు. కాకపోతే దీని యొక్క మార్గదర్శకాలు ఎట్లుంటాయో చూడాలి. సో ఎవరైతే ఏదైనా బిజినెస్ చేద్దాం అనుకున్నటువంటి అభ్యర్థులు, అంటే వారికి ఆర్థికంగా అంటే ఆర్థికంగా వాళ్ళకి డబ్బులు లేనప్పుడు సో ప్రభుత్వం ఈ రకంగా అయితే సాయం అందించబోతుంది. మరి ఇది ఎంతవరకు ఇంప్లిమెంట్ అవుతుంది అనేది చూడాలి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే మనకు సిఐఎస్ఎఫ్లో కానిస్టేబుల్ పోస్టులకు సంబంధించి మనకు గతంలో నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. చాలా మంచి నోటిఫికేషన్ ఇది. సో మనకు మార్చి ఫోర్త్ అనేటువంటి లాస్ట్ డేట్ ఉంది. ఇంకొక two days two or three days మాత్రం దీనికి మీకు అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం ఉంది. దీనిలో మీకు constable and driver cum pump operator పోస్టులు అయితే ఉన్నాయి. సో వీటికి సంబంధించి ఇక్కడ మీరు చూసినట్లయితే ఇక్కడ pump operator and driver for fire services two seventy two seventy nine పోస్టులు ఉన్నాయంట. ఇంకా అవి కాకుండా దీనిలో ఏ కేటగిరీలో ఎన్ని పోస్టులు ఉన్నాయని చెప్పేసి కూడా ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి మీరు పదో తరగతి లేదా దానికి ఈక్వల్గా ఉండేటువంటి క్వాలిఫికేషన్ తోటి మీరు అప్లై చేసుకోవచ్చు. డ్రైవింగ్ లైసెన్స్ కూడా కొన్ని పోస్టులకైతే అవసరం ఉంటుంది. సో ఎవరికైనా ఈ క్వాలిఫికేషన్ ఉండి మీకు కనుక ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఈ రోజు లేదా రేపు వీటికి అప్లై చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. జస్ట్ హండ్రెడ్ రూపీస్ తోటి వీటికి మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. శాలరీ కూడా మీకు ట్వంటీ వన్ థౌసండ్ నుంచి సిక్స్టీ నైన్ థౌసండ్ వరకు అయితే ఉంది. చాలా మంచి అవకాశం. సో ప్రతి ఒక్కరు మీకు ఎలిజిబిలిటీ ఉంటే వీటికి అప్లై చేసుకుని, అవే కాకుండా ఇక్కడ ఇంకా అదర్ సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా ఉంది. వీటిని ఆల్రెడీ మనం గతంలో చూసాం. ఒకసారి వాటిని కూడా చూసి మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే అప్లై చేసుకోండి. నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ మనం చూసినట్లయితే మార్చి ఆరున రాష్ట్ర క్యాబినెట్ భేటీ అంటే ఇక్కడ చూడవచ్చు. పలు కీలక అంశాలపై నిర్ణయం తీసుకునే ఛాన్స్ అని చెప్పేసి ఒక news ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే తెలంగాణ మంత్రివర్గ సమావేశం మార్చి ఆరున జరగనుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన జరిగేటువంటి ఈ మీటింగ్లో పలు కీలక అంశాలపై చర్చించి నిర్ణయాలు తీసుకున్నారు. రాష్ట్రంలో రెండో దఫా కులగణన నిర్వహించినటువంటి నేపథ్యంలో వాటికి సంబంధించినటువంటి గణాంకాలపై క్యాబినెట్ చర్చించనుంది. అలాగే బీసీ రిజర్వేషన్లు కావచ్చు, ఎస్సీ వర్గీకరణకు చట్టబద్ధత కల్పించాలని రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. ఈ మేరకు మార్చిలో ప్రత్యేకంగా అసెంబ్లీని సమావేశపరుస్తామని చెప్పేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇదివరకే ప్రకటించడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో ఈ అంశాలపై కూడా మంత్రిమండలిలో చర్చించే అవకాశం ఉందని చెప్పేసి కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. అలాగే రాష్ట్రంలో ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్నటువంటి వారికి కొత్త రేషన్ కార్డుల పంపిణీ చేపట్టాలని సీఎం అధికారులను ఆదేశించారు. ఎన్నికల కోడ్ కారణంగా పలు జిల్లాల్లో ఈ విషయంలో తర్జన భర్జన జరుగుతుంది. మార్చి మూడుతో మనకు ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ముగియనుండగా కార్డుల పంపిణీపై కేబినెట్లో చర్చించే ఆస్కారం ఉంది. అలాగే స్థానిక సంస్థల ఎన్నికలతో పాటు పలు అంశాలపై క్యాబినెట్ డిసిజన్స్ తీసుకున్నట్లు తెలుస్తుందంటే ఇక్కడ మనకు ఆరున క్యాబినెట్ మీటింగ్ అయితే ఉంది. సో దీనిలో మనకు కొన్ని కీలక అంశాలపై అయితే చర్చి చర్చ జరిగేటువంటి అవకాశం ఉన్నట్లుగా ఇక్కడ ఒక news అయితే ఇవ్వడం జరిగింది. ఇంకా నెక్స్ట్ ఇక్కడ నేడు జేఎన్టీయూలో మెగా జాబ్ ఫేర్ అంటే చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. నిపుణ లేదా సేవా ఇంటర్నేషనల్ సంస్థలు ఈ సంయుక్తంగా శనివారం మనకు జేఎన్టీయూలో మెగా జాబ్ ఫేర్ని అయితే నిర్వహిస్తున్నాయంట. దీని ద్వారా విద్యార్థులు, నిరుద్యోగులకు అండ్ IT, IT ఇతర ఫార్మా కావచ్చు, ఇంజనీరింగ్, ఇంకా బ్యాంకింగ్, రిటైల్, తయారీ, మేనేజ్మెంట్ రంగాల్లో సుమారుగా పదివేలకు పైగా ఉద్యోగ అవకాశాలు అనేటువంటి కల్పించనున్నారంట. సో ఎవరికైతే ప్రైవేట్ జాబ్ చేయాలని ఇంట్రెస్ట్ ఉంటుందో ఒకసారి దీనికి సంబంధించి మీరు అటెండ్ కాండి. సో వందకు పైగా IT కంపెనీలు, అదేవిధంగా IT ఇతర సంస్థలు ఈ జాబ్ ఫేర్లో పాల్గొనే అవకాశం ఉందంట. జాబ్ ఫేర్కు రిజిస్ట్రేషన్ ఉచితం. రెండు వేల పదహారు నుంచి రెండు వేల ఇరవై ఐదులోగా ఈ మధ్యలో మీరు tenth, inter, degree, BTech, B pharmacy మీ యొక్క క్వాలిఫికేషన్ సంబంధించినటువంటి అవి ఈ ఇయర్స్ మధ్యలో కంప్లీట్ కావాలని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ దీనికి అటెండ్ అయ్యేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇంకా నెక్స్ట్ మనకి ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే సో ఇక్కడ మనకు పారిశ్రామిక విప్లవంకి సంబంధించి ఒక ఆర్టికల్ అయితే వచ్చింది. దాంతోపాటుగా నానో టెక్నాలజీ అనే దానిపైన కొన్ని ప్రాక్టీస్ ప్రశ్నలు రావడం జరిగింది. అండ్ ఇండియన్ పాలిటిక్స్ సంబంధించి కూడా ఒక ఆర్టికల్ అయితే చూడవచ్చు. దాంతోపాటు ఇక్కడ కొన్ని కరెంట్ అఫైర్స్కి సంబంధించిన ఇంపార్టెంట్ ప్రశ్నలు కూడా ఇచ్చారు. And Hyderabad social service league అని చెప్పేసి మనకు వెలుగు సక్సెస్లో చాలా మంచి ఆర్టికల్ అయితే వచ్చింది. వీటన్నిటిని మీరు డౌన్లోడ్ చేసుకొని చూసేటువంటి ప్రయత్నం చేయండి. లేదంటే మీరు మన ఇన్స్టా పేజ్ని ఫాలో కానీ దానిలో కూడా నేను ప్రతిరోజు నేను ఈ ఎడ్యుకేషన్ ఆర్టికల్స్ ఉన్నాయి కదా దానిలో షేర్ చేస్తాను. ఆల్రెడీ మనం కరెంట్ అఫైర్స్కి సంబంధించిన ఆర్టికల్ చూస్తున్నాం. నిన్న మనం వీడియో చేయలేదు, అయినప్పటికీ నేను ఆ కరెంట్ అఫైర్స్ సంబంధించినటువంటి ఏవైతే ఇంపార్టెంట్ పేపర్ క్లిప్స్ ఉంటాయో దాన్ని ఇన్స్టా పేజ్లో నేను అప్లోడ్ చేస్తున్నారు. మీరు ఇంటా ఇన్స్టా పేజ్ని కనుక ఫాలో అయినట్లయితే వాటిని అక్కడ చూసుకోవచ్చు. ఎవ్రీడే మీకు డేట్ వైజ్గా ఇన్స్టాలో ఈ పేపర్ క్లిప్స్ అనేవి ఉంటాయి కనుక ప్రతి ఒక్కరు ఫాలో కండి. ఇన్స్టా పేజ్ యొక్క లింక్ అనేది కింద మీకు డిస్క్రిప్షన్లో ఉంటుంది. లేదంటే మీరు ఇన్స్టాగ్రామ్లో SJ Tutorials అని కనుక సెర్చ్ చేసినా కూడా మన పేజ్ వస్తుంది. ప్రతి ఒక్కరు దాన్ని ఫాలో కండి. సో నెక్స్ట్ సో ఇక్కడ మొదటి కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే సెబీ చైర్మన్గా తుహిన్ కాంత పాండే అంటే ఇక్కడ చూడవచ్చు. ఇది నిన్నటి కరెంట్ అఫైర్స్లో కూడా మనం చూడడం జరిగింది. ఇంపార్టెంట్, నేరుగా మనకు నియామకాలకు సంబంధించి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. మనకు గతంలో ఈ సెబీకి సంబంధించి మన కంటెంట్ పరంగా కూడా చాలా క్వశ్చన్స్ అడిగారు. సో ఆర్థిక రెవెన్యూ కార్యదర్శి తుహిన్ కాంత పాండేను స్టాక్ మార్కెట్ నియంత్రణ మండలి సెబీ చైర్మన్గా నియమిస్తూ కేంద్రం అయితే ఇక్కడ ఉత్తర్వులు జారీ చేసినట్టు చూడవచ్చు. ప్రస్తుత చైర్మన్గా చైర్మన్గా వివరిస్తున్నటువంటి మాధవి పూరి బచ్ అనేటువంటి వ్యక్తి శుక్రవారం తోటి అతని యొక్క పదవి కాలం అనేది ముగుస్తుందట. సో అతని స్థానంలో ఇతన్ని అయితే భర్తీ చేసినట్టు ఇక్కడ గుర్తుంచుకోండి. ముఖ్యంగా ఇటువంటి టైంలో మనకు సెబీకి సంబంధించి అది ఎప్పుడు ఏర్పడిందని చెప్పేసి ప్రీవియస్లో చాలాసార్లు అడిగింది. యాక్చువల్గా ఇది మనకు నైన్టీన్ ఎయిటీ ఎయిట్ ఏప్రిల్ పన్నెండున ఏర్పడింది. తర్వాత నైన్టీన్ నైన్టీ టూలో దీన్ని ఒక చట్టబద్ధ సంస్థ కూడా మార్చడం జరిగింది. అండ్ ఏ ప్రణాళిక కాలంలో మనకు సెబీ ఏర్పడిందని ప్రీవియస్లో క్వశ్చన్ అడిగారు. సో అది కింద మీరు కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ విషయంలో అయితే టూరిజం స్పాట్గా రామగిరి కిల్లా అంటే ఇక్కడ చూడవచ్చు. అభివృద్ధి చర్యలకు సర్కార్ ఆదేశాలు, టూరిజంతో టూరిజంతో మారనున్నటువంటి ఆ ప్రాంత రూపురేఖలు, శిల్పకళ కావచ్చు, ప్రకృతి సోయగాలకు నెలవు రామగిరి కిల్లా అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనం చూసినట్లయితే పెద్దపల్లి జిల్లా మంత్రి నియోజకవర్గంలోని రామగిరి కిల్లా ఈ దీన్ని టూరిజం స్పాట్గా అభివృద్ధి చేసేందుకు ప్రభుత్వం నిర్ణయించినట్టు చూడవచ్చు. సో కిల్లా అభివృద్ధికి రూపొందించినటువంటి ప్రణాళికలు అండ్ కిల్లా చరిత్ర, ప్రాముఖ్యత తదితర అంశాలపై అధికారులు ఆరా తీశారు. అక్కడ శిల్పకళ కావచ్చు, ప్రకృతి సోయగాలకు సంబంధించినటువంటి నివేదికను ప్రభుత్వానికి అందజేసినట్టు ఇక్కడ చూడవచ్చు. సో గుర్తుంచుకోండి, ఇది ప్రీవియస్లో మనకు టీజీపీఎస్సీ కండక్ట్ చేసిన ఎగ్జామ్లో ఒక క్వశ్చన్ అడిగారు. రామగిరి రామగిరి సారీ రామగిరి కిల్లా గుట్ట అనేటువంటిది ఈ క్రింది ఏ జిల్లాలో ఉందని చెప్పేసి అన్నాడు. మన పెద్దపల్లి జిల్లా అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇది ప్రీవియస్ బిట్ కూడా మనకు కల్చర్ పరంగా కూడా ప్రీవియస్లో క్వశ్చన్స్ అడిగారు. సో ఇప్పుడు ఇది మనకు వార్తల్లో ఉంది కనుక దీనికి సంబంధించిన అంశాలు ఒకసారి కంప్లీట్గా చూడండి. ఇక నెక్స్ట్ చూసినట్టయితే పదిహేను నుంచి మళ్ళీ స్పేడెక్స్ ప్రయోగాలు అంటే ఇక్కడ మనం చూడవచ్చు. ఇస్రో వెల్లడి అని చెప్పేసి ఇచ్చారు. సో అంతరిక్షంలో రెండు ఉపగ్రహాల అనుసంధానానికి మనకు దాన్నే డాకింగ్ అని చెప్పేసి అంటాం. సో ఉద్దేశించినటువంటి స్పేడెక్స్ ఉప ప్రయోగాలను మార్చి పదిహేను నుంచి పునఃప్రారంభించినట్లు భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో చైర్మన్ అయినటువంటి వి నారాయణ్ తెలిపినట్టు ఇక్కడ గుర్తుంచుకోవాలి. ఇందులో భాగంగా ఇప్పటికే మనకు అనుసంధానమైనటువంటి రెండు శాటిలైట్లు ఏదైతే మనకు చేజర్ కావచ్చు, టార్గెట్లను తొలుతగా విడదయ్యున్నట్లు చెప్పారు. ఆ తర్వాత వాటిని మరోసారి అనుసంధానం చేస్తామని చెప్పేసి ఇక్కడ ప్రకటించడం జరిగింది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ ప్రయోగం అని మీకు ఆల్రెడీ దీనికి సంబంధించి నేను కరెంట్ అఫైర్స్లో ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ఇది మనకు ఇస్రో యొక్క ఎన్నో ప్రయోగం అనేది మీరు కింద కామెంట్ చేయండి. అండ్ ఈ స్పేడెక్స్ ఏదైతే మనకు ఈ స్పేస్ డాకింగ్ ప్రయోగం చేసినటువంటి దేశాల్లో భారత్ ఎన్నో దేశం అనేది కూడా కింద మీరు కామెంట్ చేయండి. ఈసారి కాంపిటేటివ్ ఎగ్జామ్లో దీనికి సంబంధించి మనం బిట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు అండి, చాలా చాలా ఇంపార్టెంట్ అది. ఇంకా నెక్స్ట్ విషయం అయితే పసుపు బోర్డు కార్యదర్శిగా భవానీ శ్రీ అంటే ఇక్కడ ముందు చూడవచ్చు. సో నిజామాబాద్ కేంద్రంగా కొత్తగా ఏర్పాటు చేసినటువంటి పసుపు బోర్డు కార్యదర్శిగా మనకు రెండు వేల పదిహేడు బ్యాచ్ నాగాలాండ్ క్యాడర్కి సంబంధించినటువంటి ఎస్ భవానీ శ్రీని కేంద్ర ప్రభుత్వం నియమించినట్టు ఇక్కడ గుర్తుంచుకోండి. ప్రస్తుతం కేంద్ర వాణిజ్య శాఖలో సంయుక్త కార్యదర్శి హోదాలో ఈమె పనిచేస్తుందంటే ప్రజెంట్ అయితే పసుపు బోర్డుకు సంబంధించిన కార్యదర్శిగా అయితే నియమించడం జరిగింది. సో దానికి సంబంధించి మనం జనవరి కరెంట్ అఫైర్స్లో కూడా దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే చూసాం. దానికి సంబంధించి చైర్మన్గా ఎవరు నియమించారని మీరు కింద కామెంట్ చేయండి. నేను ఆల్రెడీ మీ కరెంట్ అఫైర్స్లో ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇక నెక్స్ట్ ఇక్కడ మనం చూసినట్లయితే అమెరికా అధికార భాషగా ఇంగ్లీష్ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో అమెరికా అధికార భాషగా ఇంగ్లీష్ను నిర్ణయిస్తూ కార్యనిర్వాహక ఆదేశాలపై మనకు అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సంతకం చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఈ పరిణామం దేశంలో ఐక్యతను ప్రోత్సహిస్తుంది, ప్రభుత్వం కార్య ప్రభుత్వ కార్యక్రమాల్లో సమర్థత నెలకొల్పుతుందని చెప్పేసి ప్రకటించినట్టు ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సిందంటే ఇటీవల ఏ దేశం ఇంగ్లీష్ను అధికార భాషగా ప్రకటించని చెప్పేసి నేరుగా అడగవచ్చు, అమెరికా అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ మామునూరు విమానాశ్రయానికి పచ్చ జెండా అంటే ఇక్కడ మనం చూడవచ్చు. వరంగల్ జిల్లాలో నిర్మాణానికి కేంద్రం ఓకే. సో ఇక్కడ ఏఐఐకి మనకు పౌర విమానయాన శాఖ లేఖ శంషాబాద్ నుండి నూట యాభై కిలోమీటర్ల లోపు మరో విమానాశ్రయం ఉండరాదన్న నిబంధన ఉపసంహరణ. దీనిపై అప్పట్లోనే చెప్పిన ఆంధ్రజ్యోతి ఇప్పటికే భూసేకరణకు రూపాయలు రెండు వందల ఐదు కోట్లు రాష్ట్రంలో అందుబాటులోకి రానున్నటువంటి రెండో విమానాశ్రయం అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఎక్కడ అంటారు లేకుంటే ఒక్కొక్కసారి ఎట్లా అడుగుతారంటే ఈ మామునూరు ఎయిర్పోర్టు ప్రభుత్వం ఏర్పాటు చేయబోతుంది, ఇది ప్రస్తుతం ఏ జిల్లాలో ఉందని చెప్పేసి అడగవచ్చు. సో వరంగల్ జిల్లా అని చెప్పేసి గుర్తుంచుకోండి. చాలా ఇంపార్టెంట్. మనకు మామునూరు సంబంధించి కూడా ప్రీవియస్లో మనకు అక్కడ ఇది మామునూరులో ఈ వ్యవసాయానికి సంబంధించినటువంటి ఒక మార్కెట్ కూడా ఉంటుంది, మామునూరు మార్కెట్ అని చాలా ఫేమస్. దానికి సంబంధించి కూడా మనకు ప్రీవియస్లో క్వశ్చన్స్ అడిగారు. సో ఒకసారి ఆ ఇన్ఫర్మేషన్ చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్.
వీడియో చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేయండి. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ముఖ్యంగా హైకోర్టు ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులకు జీకే అండ్ జనరల్ స్టడీస్కి సంబంధించిన టెస్ట్ సిరీస్ లాంచ్ చేస్తాం. ఇదే కాకుండా జనరల్ ఇంగ్లీష్ సంబంధించి మీకు జస్ట్ నైంటీ నైన్కే video classes with test series కూడా ఇచ్చాం. మీకు హైకోర్టు ఉద్యోగాలకు వన్ మంత్ టైమే ఉంది. ఏప్రిల్లో మనకి ఎగ్జామ్ అయితే ఉంది. మీరు ఈ టైంలో రివిజన్లో మీకు ఇది ఎక్సలెంట్గా యూజ్ అవుతుంది. టాపిక్ వైజ్గా మేము అక్కడ షెడ్యూల్ ఇచ్చాం. ఆ షెడ్యూల్ని చూసుకుంటా మీరు చదువుకొని బిట్స్ కనుక ప్రాక్టీస్ చేసినట్టయితే మంచి స్కోర్ రావడానికి అయితే అవకాశం ఉంటుంది. చాలా మంచి క్వశ్చన్స్ అయితే ఇస్తున్నాం. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని అక్కడ శాంపిల్ టెస్ట్ ఉంటుంది, చూడండి. దీని మీద నేను యూట్యూబ్లో ఒక వీడియో కూడా చేశాను. నేను గత పేపర్లను పరిశీలించి దాదాపు ఒక పది పదిహేను పేపర్లను చూసిన తర్వాతనే ఈ టెస్ట్ సిరీస్ అనేది మీకు అందించడం జరుగుతుంది. మీకు హండ్రెడ్ పర్సెంట్ ఇది చాలా యూజ్ అవుతుంది. ఒకసారి దీన్ని మీరు చూసి నచ్చితే తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. Thanks for watching. Thank you.